దీని అడ్డర్ క్వాలిటీ చూడండి, రోజు మీద పన్నెండు లీటర్లు అవుద్దండి. తొంభై ఐదు వేలు పడుతుందండి ఇది. మీరు డైరెక్ట్గా వస్తే మేము ఒక రూపాయి తగ్గించడానికి ఉంటుంది, మేము అన్నది అన్ని చేయడానికి ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అయినా ఏదైనా సరే. రైతు సోదరులకు నమస్కారం అండి. మన డైరీ వచ్చి మనీ dairyfarm. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం అండి. మన దగ్గర pure number one quality Murrah జాతి గేదెలు ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉంటాయండి. మన దగ్గరికి వచ్చి గేదెలు తీసుకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే మూడు పూటలు ఉండి పాలు చూసుకొని ఇక్కడ ఉండి తీసుకెళ్ళచ్చండి. రూము ఫుడ్ మేమే ప్రొవైడ్ చేస్తాం. ఇక్కడ ఉండి డైరీ కాడే ఉండి చూసుకోవచ్చండి. మీరు వచ్చిన వరకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మన దగ్గర పాలు కూడా వచ్చి రోజుకి పది నుంచి పద్నాలుగు లీటర్లు పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఎప్పుడు కూడా ఉంటాయండి. మన దగ్గర ఏ వన్ క్వాలిటీ ఉంటాయండి ఎప్పుడు కూడా. గేదెల సైజ్ చూడండి, ఏ వన్ క్వాలిటీ ఉంటే బుర్ర క్వాలిటీ కానీ కింద కట్లు కానీ అడ్డర్ అడ్డర్ క్వాలిటీ కానీ చూసుకోండి గేదెలు. ఇవన్నీ కూడా రెండు రెండు మూడు రోజులు ఉంటాయండి డెలివరీ అవ్వడానికి. మీరు వచ్చి ఇక్కడ ఉండి చూసుకొని తీసుకెళ్ళండి. రేటు కూడా తొంభై వేల నుంచి స్టార్ట్ అయ్యి లక్ష ముప్పై లక్ష నలభై వేల వరకు ఉంటుందండి రేటు. డైరెక్ట్గా రండి, మీకు గేదె మీద పది పదిహేను వేలు తగ్గించి ఇస్తాం గేదెని. మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే. చూడండి క్వాలిటీ చూసుకోండి, నెంబర్ వన్ ఉంటాయండి. చూడండి మెత్తన కానీ గేదెలు కానీ ఇవి కూడా ఎటువంటి ఎటువంటి తేడా ఉండదు గేదెల్లోనే. చూసుకోండి గేదెలు ఇవన్నీ కూడా పద్నాలుగు పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు. ఎప్పుడు మీరు వచ్చి చూసుకొని మూడు పూటలు ఉండి చూసుకొని తీసుకెళ్ళండి. వచ్చిన వాళ్ళకి మేము ఒకటే చెప్తాం, రెండు పూటలు పూటలు ఉండడానికి ట్రై చేసే రండి. ఇక్కడికి వచ్చి వచ్చి అడవుడిగా వచ్చి అడవుడిగా వెళ్ళిపోయి పని మాత్రం చేసుకోవద్దు ఎవరైనా సరే. ఎప్పుడు చెప్పినా. ఇప్పుడు అయితే ప్రెజెంట్ తగ్గుతున్నాయండి గేదెల రేట్లు, ఇంకా తగ్గుతాయి. ఏ గేదెలు లక్ష అరవై లక్ష డెబ్బై వేలకు అమ్మేవాళ్ళం. ఇప్పుడు వచ్చి లక్ష నలభై వేలలో మంచి గేదె వస్తుందండి. లక్ష ముప్పై లక్ష నలభై వేలకు మంచి గేదెలు వస్తున్నాయి. మీరు వచ్చేవాళ్ళకి ఎవరికైనా సరే మేము చెప్పేది అది ఒకటి, డైరెక్ట్గా రండి, ఎవరు జెన్యూనో ఎవరు కాదో చూసుకొని డైరెక్ట్గా వచ్చి తీసుకెళ్ళండి. మన దగ్గరికి వచ్చినట్టు మూడు ఆటల వరకు తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలా, మూడు దాటి తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ ఇస్తామండి ఎంత దూరమైనా సరే. మూడు ఆటలు దాటి తీసుకుంటే ఆంధ్ర తెలంగాణ కర్ణాటక ఎంత దూరమైనా సరే ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ ఇస్తాం. గేదెలు కోట ఇది ఈయనుందండి, ఎప్పుడు ఈయనింది గేదె. ఇది చూడండి, దీని అడ్డర్ క్వాలిటీ చూడండి, రోజు పన్నెండు లీటర్లు అవుద్దండి. తొంభై ఐదు వేలు పడుతుందండి ఇది. ఇది చూడండి, ఇది నాలుగు రోజులు ఎంత, ఇది పన్నెండు లీటర్ల కెపాసిటీ. ఇది లక్ష రూపాయలు పడుతుందండి. ఇది లక్ష రూపాయలు పడుతుందండి గేదె. ఇది చూడండి, ఇది చూడండి జావరపాడి క్రాస్ అండి. రోజు మీద పద్నాలుగు లీటర్లు అవుద్ది. లక్ష పదిహేను వేలు పడుతుందండి ఇది గేదె రేటు, లక్ష పదిహేను వేలు. చూసుకోండి సైజు కానీ ఏదైనా సరే. చూడండి గేదెలు అన్ని రేట్లు ఒకసారి చెప్తాను చూడండి. గేదెలు ఇవన్నీ కూడా ముప్పై వేల నుంచి నలభై వేల మధ్యలో ఉన్నాయండి గేదెలు అన్ని కూడా, లక్ష ముప్పై వేల నుంచి నలభై వేల మధ్యలో ఉన్నాయి. మీరు వచ్చి డైరెక్ట్గా వచ్చి తీసుకొచ్చి ఎవరిని తీసుకురాకుండా వస్తే మీకు ఇంకా ఏమైనా తగ్గే అవకాశం కూడా ఉంటుందండి. గేదెలు అన్నీ కూడా పద్నాలుగు పదహారు లీటర్ల కెపాసిటీ అయిన గేదెలు. దీని సైజ్ చూడండి, గేదెలు అన్నీ కూడా అడ్డర్ క్వాలిటీలు కానీ సైజులు కానీ సైజ్ చూసుకోండి, నా సైజు ఉంటుంది గేదె. పక్క షాపులు కానీ గేదెలు అన్నీ కూడా మీరు డైరెక్ట్గా వస్తే మేము ఒక రూపాయి తగ్గించడానికి ఉంటుంది, మేము అన్నది అన్ని చేయడానికి ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అయినా ఏదైనా సరే. మీరు మధ్యలో ఎవరైనా తీసుకుని వస్తే మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం వల్ల మా పని మీకే రేట్ ఎక్కువ అయిపోద్ది.
చూసుకోండి, చూసుకొని కొనుక్కోండి. చూడండి బండి జాతి గేదె చూడండి ఎంత మచ్చ ఉందో, అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. వచ్చిన వాళ్ళకి నేను ఒకటే చెప్తానండి, వచ్చి రెండు పూటలు ఉండి చూసుకోండి, అర్జెంటుగా కొనడం కాదు. ఇక్కడ ఉండి మీరు చూసుకొని రెండు రోజులు టైం కేటాయించుకొని రావాలా, వచ్చి చూసుకోవాలి. దీని దీని క్వాలిటీ చూడండి, ఇది రోజు మీద పద్దెనిమిది లీటర్లు అవుద్దండి. ఇది ఇంక ఇదంతా చేయాలండి, ఇంకా టెన్ డేస్ ఉంది టైం, ఇంకా టెన్ డేస్ ఉంది. ఏదైనా మెత్తగా క్వాలిటీ అయితే మీరు ఏ ఏ విధంగా చూసుకోక్కర్లేదండి, చాలా ఫుల్ క్వాలిటీ ఉంటాయి ఏదైనా కూడా. ఇది కూడా చూసుకోండి. ఇది కూడా అన్నీ కూడా ఏవీ సైజ్ ఉంటాయండి. మీరు వచ్చి రెండు పూటలు ఉండి ఇక్కడ ఉండి చూసుకొని తీసుకెళ్ళండి. వచ్చే వరకు మేము రూమ్ ఇస్తున్నాం, ఫుడ్ ఇస్తున్నాం. అలాగే మూడు ఆటలు దాటి తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నాం అండి. మూడు వరకు తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలా. ఎంత దూరం నుంచి వచ్చినా సరే మేము అవైలబుల్గా ఉంటామండి, ఏ టైం అయినా సరే ట్వంటీ ఫోర్ అవర్స్. మీరు మా రాజమండ్రికి వచ్చి ఫోన్ చేస్తే మీరు బయలుదేరితే రాజమండ్రిలో మన కారు ఉంటుందండి, డైరెక్ట్గా మన డైరీ కాడ తీసుకొస్తారు. ఇందులో ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదండి. ఇది చూడండి, రోజు మీద పది లీటర్లు అవుద్దండి. ఇది రోజు మీద పది లీటర్లు అవుద్దండి. లక్ష రూపాయలు పడుతుందండి దీని ధర. ఇవన్నీ కూడా యావరేజ్ మీద లక్ష ముప్పై వేలు, లక్ష ముప్పై ఐదులు పడతాయండి. లక్ష ఇరవై ఐదు, లక్ష ముప్పై ఐదు వేల మధ్యలో ఉంటాయి రేట్లు అన్నీ కూడా. అన్నీ కూడా ఏవి సైజ్ చూసుకోండి. మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. లేదు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.